AP Beverages మాజీ ఎండీ వెంకటరెడ్డిని అరెస్ట్ చేసిన ఏసీబీ అధికారులు డీజీ వద్దకు తీసుకెళ్లారు. డీజీని విచారించిన తర్వాత హెల్త్ చెకప్ కి తీసుకెళ్లనున్నారు అధికారులు. అనంతరం ఏసీబీ కోర్టులో వెంకటరెడ్డిని హాజరుపరచనున్నారు. గనుల శాఖలో టెండర్లు, ఒప్పందాలు, ఏపీఎంఎంసీ నిబంధనలు, ఇసుక తవ్వకాల్లో భారీ మొత్తంలో అక్రమాలకు పాల్పడ్డారనే అభియోగాలపై ప్రభుత్వం వెంకటరెడ్డిని సస్పెండ్ చేసింది. ఈ అంశంపై నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నించగా వెంకటరెడ్డి అబ్స్కాండ్ అయ్యారు. దీంతో ఆయనపై ఈ నెల 11న ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి ఆయన కోసం వివిధ ప్రాంతాల్లో గాలిస్తుండగా ఇవాళ హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం. కాంతి.
శ్వేత, హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నటువంటి ఏపీఎండిసి మాజీ ఎండీ వెంకటరెడ్డిని ఈ రోజు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. ఇప్పటికే వెంకటరెడ్డి పైన కేసు నమోదు చేసినటువంటి ఏసీబీ అధికారులు ఉదయం ఏదైతే హైదరాబాద్ నుంచి విజయవాడకి తీసుకొచ్చారో అక్కడ నుంచి ఏసీబీ డీజీ కార్యాలయానికి తీసుకువెళ్లారు. అక్కడ అధికారులు డీజీ విచారించిన తర్వాత హెల్త్ చెకప్ కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రస్తుతం మాజీ ఎండీ వెంకటరెడ్డిని కోర్టులో హాజరుపరిచేందుకు అధికారులు ఏసీబీ కోర్టుకు తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆయన వెంట ఆయనకు సంబంధించినటువంటి న్యాయవాదులతో పాటుగా ఇటు కోర్టులో హాజరుపరిచిన తర్వాత కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి. అయితే దాదాపుగా 2000 కోట్లకు సంబంధించినటువంటి కుంభకోణం జరిగినట్లుగా కూడా గుర్తించినట్లుగా తెలుస్తోంది. బినామీ మద్యం కంపెనీల పైన ఇప్పటికే సిఐడి కేసు నమోదు చేసింది. మద్యం లావాదేవీలకు సంబంధించినటువంటి పత్రాలను ఫైనాన్షియల్ ఆడిటింగ్ కూడా పంపించే ఆలోచనలో సిఐడి అధికారులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే కొన్ని మద్యం కంపెనీలకు అధికంగా కొనుగోలుకు ఆర్డర్ ఇచ్చినట్లుగా కూడా సిఐడి సోదాల్లో బయటపడినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వెంకటరెడ్డి లొంగిపోయాడు అని చెప్పి కొంతమంది అధికారులు చెప్తున్నారు. అయితే ఏసీబీ అధికారులు మాత్రం కోర్టులో హాజరుపరిచేందుకు వెంకటరెడ్డిని ఇప్పటికే ఏసీబీ కోర్టుకి తీసుకువచ్చారు.
Right Kanthi, thank you.